ఇప్పుడు మన భూమి పైన ప్రస్తుతము మధ్యాహ్నం 2 గంటలకు వెలుగుంది, రాత్రి 2 గంటలకు చీకటి ఉంది. అయితే భూమిపైన ఉన్న స్థితిలో ఏ మార్పు ఉండదు. సూర్యుడు ఉదయం రావటం వల్ల భూమిపైకి వెలుగు వచ్చింది, ఆయన పక్కకి వెళ్ళటం వల్ల చీకటి వచ్చింది. కానీ భూమిపైన స్థితి ఒకటే ఉంటుంది. అలాగనే మన హృదయంలో కూడా ఉన్నటువంటి భగవంతుడు స్థితి మారదు. మనమే దర్శనం చేసుకోవాలి, ఆత్మ సాక్షాత్కారం చేసుకోవాలి. అప్పుడు వెలుగు పడుతుంది అక్కడ. అప్పుడు భగవంతుడిని మనం సృష్టించవచ్చు, ఆయన స్పర్శించవచ్చు, ఆయన అనుభవంలోకి తీసుకోవచ్చు, ఆయనతో కలిసి ప్రయాణం చేయొచ్చు, ఆయనే మనం అవ్వచ్చు. దీనికి ధ్యానం అనేది ఆయుధం. ఈ మార్గమే అద్వైతం. ఈ సృష్టి అన్ని లోకాలను సృష్టించినటువంటి భగవంతుడు ఒకడే ఉన్నాడు. ఒకే శక్తి ఈ సృష్టి మొత్తాన్ని నడిపిస్తుంది. ఇక వేరే ఏ సృష్టి, వేరే ఏ శక్తులు లేవు. ఒకే శక్తి ఉంది. ఈ సృష్టి మొత్తం, విశ్వం మొత్తం ఒకటే శక్తి నడిపిస్తుంది. అదే అద్వైతం. ఇక వేరే ఏ శక్తి లేదు. మనం ధ్యానంలో ఆ శక్తినే పట్టుకుంటాం. అందుకని ధ్యానం ఎంత గొప్పదంటే అసలు మన జీవితానికి ముఖ్యమైనటువంటి గమ్యం అదే, మూల గమ్యం అది. తాత్కాలికంగా మనము ఆహారాన్ని సంపాదించుకునే సేకరణలో భాగంగా కొంత వర్క్ చేసుకొని దాని ద్వారా మనము జీవనాన్ని కొనసాగిస్తాం. కానీ మన లక్ష్యము మనల్ని మనం గ్రహించటమే. ఇక్కడ అదే ప్రధానమైంది. కర్మలు ఇవన్నీ కూడా వాష్అవుట్ అయిపోతాయి ధ్యానంలో. అంత శక్తివంతమైంది. నా జీవితంలో నేను స్వయంగా చూశాను. ఏం కర్మల్లో జీరో. ధ్యానంలో ఇది సాధ్యం. పతంజలి యోగ మహర్షి కూడా చెప్పింది అదే. ఒక అధ్యాయం అంతా చెప్పాడు. ధ్యానం వల్ల కర్మలు దగ్ధమవుతాయి. మంచి కర్మలు కానీ చెడ్డ కర్మలు కానీ ఏవి ఉండవు. అంత గొప్ప స్థితి వస్తుంది అని. ఇది 100% కరెక్ట్. అందుకే మహోన్నతమైన ధ్యానంని వదలకుండా నిరంతర సాధన చేస్తూ క్రమశిక్షణగా మీ యొక్క మూలాన్ని మీరు చేరుకోవాలి. ప్రతివారు బాహ్యమైనటువంటి ఏ యొక్క శక్తుల మీద మీరు ఆధారపడవద్దు. మీ కోరికలు ఏమైనా సరే మీలో మీరు చెప్పుకోండి తప్ప బయట ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ కోరికలను తీర్చేది మీ లోపలే ఉంది. చింతామణి, కల్పతరువు.
బయట చెప్తే మీరు నవ్వుల పాలవుతారు తప్ప ఏం ఉపయోగం ఉండదు. అదే లోపల చెప్తే తనే అరేంజ్ చేస్తుంది. కానీ హానెస్టీ, ఆ శక్తి ఎంత గొప్పది. మీరు స్వచ్ఛమైన మనసుతో ఏదైనా కోరుకోండి, అది నెరవేరి తీరుద్ది, సందేహమే లేదు. ఎన్ని జన్మలైనా మీకు ఇచ్చిన మాట అది నెరవేరుస్తుంది. మీరు నమ్మాలి అంతే. అందుకని ధ్యానంలో మీరు కోరికలు కోరటం కానీ, లేకపోతే స్థితి తెలుసుకోవటం కానీ ఇలాంటివి ఏమీ అవసరం లేదు. ధ్యానంలో అన్నీ ఆటోమేటిక్గా అయిపోతాయి. అస్సలు భయపడవద్దు జీవితంలో. మరణం సంభవిస్తున్నా భయపడవద్దు. మనం భూమి మీద శాశ్వతంగా ఉండడానికి ఎవరు రాలేదు ఇక్కడికి. మన షర్టు ప్యాంటు మార్చుకున్నంత ఈజీగా మన శరీరం మారిపోతుంది. పైన కొన్ని లక్షల సంవత్సరాలుగా ఉన్నటువంటి కాలమానంలో ఉన్న వారికి మన భూమి మీద ఉన్నటువంటి కాలమానం చాలా చిన్నపాటిది. వాళ్ళకు ఒక రోజు ఇక్కడ 100 సంవత్సరాలు అవుతుంది. అందుకని పైన నుంచి చూసే విశ్వగురువులకి ఒకరోజు పోయి భూమి మీద జ్ఞానం తెలుసుకొని వస్తాడంట అంటే కిందికి పంపిస్తారు. మనం అక్కడ చెప్పే వస్తాము. అందుకని మనము ధ్యానంలో కాలానికి అతీతంగా వెళ్ళి అసలు కాలం అనే ఒక డైమెన్షన్ నుంచి బయటకు వచ్చి మనల్ని మనం చూసుకొని అసలు కాలానికి అతీతంగా వెళ్ళటం అనే స్థితి ధ్యానంలో వస్తుందంటే ఎంత అద్భుతమైనటువంటి స్థితి, అసలు ఎంత గొప్ప మార్గము. ముక్తికి మార్గం ధ్యానం, మోక్ష సాధనకు మార్గం ధ్యానం. ఎంత గొప్ప స్థితి ధ్యానంలో వస్తుంది. అందరూ దీన్ని అశ్రద్ధ చేయొద్దు. గురువుల పర్యవేక్షణలో, ప్రారంభంలో గురువుల పర్యవేక్షణలో మీరు నిరంతరం ధ్యానాన్ని కొనసాగించండి. మీకు తర్వాత తర్వాత ప్రశ్నలు కూడా ఉండవు. అన్ని సమాధానాలు మీ హృదయంలో నుంచే మీకే అందుతుంటాయి. మిమ్మల్ని మీరే గమనిస్తూ ఉంటారు. అంత గొప్ప స్థితి వస్తుంది. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం కల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.